నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు జూటూరి సాయి కుబేర్ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అతి చిన్న వయసులో నాసాలో job కొట్టడం అనేది మామూలు విషయం కాదు. అందులో కూడా సైబర్ క్రైమ్ రిలేటెడ్ ఆయన డీల్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓన్లీ అతను పర్సనల్ ఇష్యూసే కాదు, ఈ వీటికి సంబంధించి అంటే సైబర్కి సంబంధించి జరుగుతున్న అంశాల గురించి కూడా కొంత డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎలా ఉన్నావు?
బాగున్నామండి. మీరు బాగున్నారా?
యా, బాగున్నా. ఎట్లా నడుస్తుంది ఏంటి
హ్మ్. సో, మంచిగా నడుస్తుందంతా.
ఏంటంటే ఎట్లా వచ్చింది ఇది ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది?
సో, ఇది మా మామగారు వల్ల ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. సో, మా మామగారు ఫస్ట్ సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీ అనమాట మా ఇంట్లో. సో, ఆయనను చూసి ఇన్‌స్పిరేషన్ అనమాట. సో, అలా ఇన్‌స్పైర్ అయ్యి
అంటే నీకు ముందు ఉండేదా అది సైబర్ ఇది రిలేటెడ్?
అంటే సైబర్ రిలేటెడ్ అనేది మనము రీసెంట్‌గా వచ్చాము. ఒక 2 ఇయర్స్ నుంచి. ఫస్ట్ నుంచి మనం పైథాన్ బేస్ మీద కోడింగ్‌లో ఉన్నామనమాట.
రైట్ రైట్.
సో, మనం కరెంట్ ఇప్పుడు నాసాలో కూడా పైథాన్ కోడింగ్ బేస్ మీద శాటిలైట్ కోడింగ్ చేస్తున్నామనమాట. ఈ సైబర్ అనేది మనం రీసెంట్‌గా అచీవ్‌మెంట్ చేసుకొని అడిషనల్ కోడ్స్‌గా యాడ్ చేసుకున్నాం అనమాట.
ఈ నాసాలోకి ఎట్లా వెళ్ళావు?
సో, ఈ నాసాలో వచ్చేసి మనం సెకండ్ లాక్‌డౌన్‌లో వచ్చేసి మనం వైటీఆర్ జూనియర్‌తో కొలాబరేషన్‌గా నాసా ఒక ఎగ్జామ్ పెట్టిందనమాట. ఆ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి సెలెక్ట్ అయ్యామనమాట నాసాకి.
అంటే అనుకున్నావా ఫస్ట్ అసలు నాసా అంటే పైథాన్ నేర్చుకునేటప్పుడు కూడా?
సో, అనుకోలేదు. పైథాన్ నేర్చుకునేటప్పుడైతే కొంచెం ఈజీగానే అనిపించింది. Because ఎందుకంటే మనం మాట్లాడే భాషనే అక్కడ టైప్ చేస్తున్నాం. పెద్ద తేడా అయితే ఏం కనపడలేదు.
అవును.
సో, ఓకే అని మూవ్ ఆన్ అయిపోయాను. But when come to exams అయితే కొంచెం భయంగానే ఫీల్ అయ్యాననమాట. ఎందుకంటే అంతమందిలో మనం ఓవర్‌కమ్ చేస్తామా అని ఒక క్వెషన్ మార్క్.
ఎంతమంది అప్లై చేశారు?
టోటల్ వరల్డ్ వైడ్ 10,00,000.
10 lakhs నువ్వు ఒక్కడివి.
హ్మ్. 10,00,000లో నేను ఒక్కడినే. 10,00,000 నుంచి లాస్ట్ సర్టిఫై వాళ్ళు సార్ట్ ఔట్ చేసింది జస్ట్ 25,000 మందిని మాత్రమే. 25,000 మంది నుంచి లాస్ట్‌కి 5,000 మంది ఇప్పుడు.
ఎట్లుంటది ఇది nasa ప్రాసెస్ అంటే? మనం వింటూనే ఉంటాం nasa అంటే అందరికీ తెలిసిందే అది.
హ్మ్.
ఆ విషయానికి సంబంధించి ఎలా ఉంటుంది ఇది ప్రాసెస్ ఎలా ఉంటుంది అసలు?
హ్మ్. అంటే ఎగ్జామ్ ప్రాసెస్ మీరు అడిగేది.
ఎగ్జామ్ ప్రాసెస్, వాళ్ళ సెలక్షన్ కావచ్చు, ఎట్లా?
సో, ఎగ్జామ్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకు ఒక బగ్ ఇస్తాడనమాట. ఆ బగ్‌ని ఎంత టైంలో సాల్వ్ చేస్తే నీకు అంత స్కోర్ ఇస్తాడు. ఆ స్కోర్ ప్రకారం సార్ట్ ఔట్ చేస్తారనమాట.
అంటే బగ్ అంటే ఎట్లా మన క్రైమ్కి సంబంధించిందా?
సో, బగ్ అంటే ఇప్పుడు క్రైమ్‌కి సంబంధించినవి కాదు. మామూలు ప్రాజెక్ట్ రిలేటెడ్ ఇప్పుడు బేసిక్స్ అనమాట. బేసిక్స్ అంటే మనకి ఇప్పుడు ఒక కాలిక్యులేటర్ యాప్ క్రియేట్ చేయండి అంటాడు. ఆ కాలిక్యులేటర్ యాప్ క్రియేట్ చేసిన తర్వాత దాంట్లో ప్లస్ పని చేయట్లేదు, మైనస్ పని చేయట్లేదు, అవి చేంజ్ చేయండి అని ఒక కోడ్ బ్లాక్స్ ఇస్తాడనమాట. మేము ఆ బ్లాక్స్‌ని ఎడిట్ చేసుకుంటూ వెళ్ళాలి.
అంటే యాక్చువల్లీ పైథాన్ కోడ్ అనేది మనం వినడమే కానీ నాకు దాని గురించి పూర్తి అవగాహన లేదు.
అవగాహన అయితే ఆ! అవును. హ్మ్.
అంటే బేసిక్ ఈ పైథాన్ కోడ్ అంటే దేని రిలేటెడ్ మనం చేయొచ్చు, అంటే దేని మీదైనా కూడా చేయొచ్చా?
సో, పైథాన్ అంటే ఏ ఏ దాని మీదైనా చేయొచ్చు. ఇప్పుడు మీరు మీ ఫోన్‌లో పవర్ బటన్ ఒత్తినట్టే స్క్రీన్ ఆన్ అవుతుందంటే అక్కడ అంటూ ఒక చిప్‌తో ఒక కోడ్ అనేది జనరేట్ చేసుంటారు. కాబట్టి పవర్ బటన్ కొడితే పవర్ ఆన్ అవుతుంది. పవర్ ఒకసారి కొట్టాం మళ్ళీ పవర్ ఆఫ్ అవుతుంది. సో, అలా ఉంటుందనమాట. అది ఆ టైప్ ఆఫ్ కోడ్ అనేది వాళ్ళు ఆల్రెడీ టెర్మినాలజీ రాసి మదర్ బోర్డ్‌లో పెట్టింటారు కాబట్టి మనకి మన పవర్ ఆన్ కొట్టిన పవర్ ఆన్ అవుతుంది. పవర్ ఆఫ్ కొట్టిన పవర్ ఆఫ్ అవుతుంది. సో, ఇలా ఉంటుందన్నమాట కోడింగ్ లాంగ్వేజ్.
ఇప్పుడు ఎలా ఉంది లైఫ్, ఎలా ఉంది nasa తర్వాత?
సో, ఆఫ్టర్ nasa బాగుంది. గ్రేట్. హ్మ్.
అంటే బేసిక్ అంటే ఏంటి నీ గోల్ ఇదేనా? అంటే nasa ఇది?
సో, నా గోల్ అంటే ఇదే అంటూ ఇది కాదు. నా గోల్ వచ్చేసి ఎంఎన్‌సీ కంపెనీ స్టార్ట్ చేయాలని. సో, ఎంఎన్‌సీ కంపెనీకి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అనేది జరుగుతూ ఉంది. వన్స్ సక్సెస్ అయితే లాంచ్ చేయాలి ఇంకా.
అంటే బేసిక్గా సైబర్ క్రైమ్స్ గురించి మనం మాట్లాడితే ఈ నాకు తెలిసి ఒక 2-3 ఇయర్స్ నుంచి కూడా ఈ సైబర్ క్రైమ్స్ అనేవి, సైబర్ రిలేటెడ్ క్రైమ్స్ అనేవి చాలా పెరిగిపోయినాయి, బాగా పెరిగిపోయినాయి.
ఆఫ్‌కోర్స్ చాలా పెరిగాయి.
అంటే బేసిక్ అంటే ఇది ఎట్లా జరుగుతూ ఉంటాయి? ఇప్పుడు కొంతమంది డబ్బులు కొట్టేసే ఉంటాయి, ఆన్లైన్ డబ్బులు కొట్టేసే ఉంటాయి.
సో అవును.
ఎలా జరుగుతాయి ఈ క్రైమ్స్ అవి?
సో, ఇవన్నీ ఏవైతే హ్యాకింగ్ కావచ్చు, విక్టిమ్ ఎవరైతే గురవుతున్నారో ఇవన్నీ గూడా మన ప్రమేయం ఉన్నవి కాబట్టే అవుతున్నాయన్నమాట. మన ప్రమేయం లేకుండా అయితే ఏవి గావు. ప్రతి ఒక్క దాంట్లో అవతల వాని చెయ్యి ఎంతుందో మన చెయ్యి గూడా అంతే ఉంటేనే సక్సెస్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఈ చెయ్యి, ఈ చెయ్యి 2 కలిపితేనే నేను నమస్కారం పెట్టినట్టు అవుతుంది. ఈ చెయ్యి కలపకుండా, ఈ చెయ్యి కలపకుండా పెడితే మీకు నమస్కారం కాదు కదా! అలాగే ఒక హ్యాక్ అనేది సక్సెస్ అవ్వాలంటే అవతల ఒక హ్యాకర్ ఎంత ట్రై చేస్తున్నాడో ఇవతల నుంచి ఆ విక్టిమ్ కూడా అంతే సపోర్ట్ మాకివ్వాలి. అప్పుడు సక్సెస్ అవుతుందన్నమాట.
అంటే ఇప్పుడు నా ఫోన్ ట్రాక్ చేయాలంటే నా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది.
ఆ! మీ సపోర్ట్ కంపల్సరీ ఉంటది. మీ సపోర్ట్ ఎట్లా ఎక్స్‌పెక్ట్ చేస్తామంటే ఇప్పుడు మేము మీకు ఒక లింక్ పెట్టింటాం. ఆ లింక్ ఓపెన్ చేయరా బాబు అని చెప్పింటాం. మీరు తెలివైన పరువులైతే ఓపెన్ చేయరు. ఒకవేళ తెలివి పరువులు కాకపోయుంటే ఓపెన్ చేస్తారు.
లింక్ ఓపెన్ చేసి.
ఓపెన్ చేస్తారు. మీరు ఓపెన్ చేసి మాకు సపోర్ట్ చేసినారు ఇంక చాలు. అంతటితో మేము చూసేసుకుంటాం.
ఈ కాంటాక్ట్లు ఎట్లా వెళ్తాయి? ఇప్పుడు నాకు ఒక లింక్ పంపించాలనుకో, మీ దగ్గర నుంచి నాకు ఒక లింక్ పంపించాలి. సో నా కాంటాక్ట్ ఖచ్చితంగా మీ దగ్గరికి రావాలి. ఎట్లా వస్తుంది ఈ కాంటాక్ట్స్?
సో, మీ సర్కిల్ అనేది ఏదైతే ఉంటదో మీ సర్కిల్‌ని మేము ఒక 1 వీక్ ఆర్ 1 మంత్ నుంచి ఫాలో అవుతుంటాడనమాట ఒకడు. అది ఎవరంటే మనం కరెక్ట్‌గా డిఫైన్ చేయలేం. ఎవరో వన్ సమ్ రాండమ్ పర్సన్ మిమ్మల్ని ఫాలో అవుతూ వస్తుంటాడు. ఫైనల్‌గా అట్ ఫైనల్ వన్ డే మిమ్మల్ని కలుస్తాడో, లేకపోతే మీ నుంచి నంబర్ ఇప్పించుకుంటాడు. ఎలా అయినా ఇప్పించుకుంటాడు మీ నుంచి. ఎలా అంటే రోడ్ మీద వెళ్తున్నప్పుడు, సార్ ఇలా ఒక లక్కీ ట్రిప్ జరుగుతుంది సార్. మీ నంబర్ ఇవ్వండి సార్ అని ఇప్పించుకోవచ్చు. లేకపోతే ఒక షోరూమ్ పెడుతున్నాం సార్. దానికి మీ సపోర్ట్ కావాలి, మీ ఫీడ్‌బ్యాక్ కావాలి. ఏదో ఒక రీజన్ చెప్పి మీ నంబర్ మీతోనే ఇప్పించుకోవచ్చు. లేకపోతే మీ రిలేటివ్స్‌తో అయినా ఇప్పించుకోవచ్చు.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని మాల్స్కి వెళ్తాం మనం. మాల్స్కి పెట్రోల్ బంక్ దగ్గర కూడా కొంతమంది ఈ డీల్ ఉంది, లక్కీ డిప్ ఉంది, మీ నెంబర్ చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి, మీ పేరు చెప్పండి అంటారు.
ఆ! వెళ్తాం.
జస్ట్ పేరు చెప్పండి సార్ అని కొంతమంది మాట్లాడతారు ఈ మధ్య కాలంలో.
హ్మ్. హ్మ్.
అంటే బేసిక్గా ఈ స్కామ్ ఎట్లా రిలేటెడ్ అయి ఉంటుంది ఇది?
సో, జస్ట్ నేమ్, అడ్రెస్ ఇవి రెండొకటి అడిగినారంటే ఈ స్కామ్ వచ్చేసి ఇంటికి ఆర్డర్ వచ్చి చేసే స్కామ్. ఆర్డర్ వచ్చే స్కామ్ అంటే ఎలా అంటే మీ ఇంటికి మీ పేరు మీద మీ అడ్రెస్ పెట్టేసి డెలివరీ పెడతారనమాట. డెలివరీ పెట్టేసిన తర్వాత మీరు ఆ డెలివరీ దాంట్లో మీకు ఒక కూపన్ కోడ్ టైప్ పెట్టింటాడు. ఆ కూపన్ కోడ్ ఏమో రాసింటాడంటే మీకు సమ్ వర్త్ ఆఫ్ అమౌంట్ మీకు ఇస్తాము. మీరు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ రివార్డ్స్‌ని గెలుచుకోండి అని అంటారు. మనం ఏం చేస్తాం, ఇది అఫీషియల్‌గా అక్కడి నుంచి వచ్చిందేమో అని మనం యాజ్ యూజువల్ అలాగే అనుకోని మనం ఓపెన్ చేసి స్కాన్ చేస్తాం.
అవును అవును.
ఎప్పుడైతే మనం స్కాన్ చేస్తామో ఆటోమేటిక్‌గా అమౌంట్ అనేది డెబిట్ అవుతుంది. ఎందుకు
ఇప్పుడు జస్ట్ పేరు చెప్పినా కూడా అవుతుంది అది? అంటే
పేరు చెప్తే కూడా అవుతుందా అంటే అడ్రెస్ వానికి తెలిసింటే అవుతుంది. లేకపోతే అవ్వదు.
హ్మ్.
సో, ఇప్పుడు అక్కడ నేమ్ ద్వారా, అడ్రెస్ ద్వారా అక్కడ ఏం జరగట్లేదు. నేమ్, అడ్రెస్ తీసుకొని అక్కడున్న లొకేషన్ ఉన్న హౌస్‌కి వాడు డెలివరీ పంపిస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు మీరు తెలుసు. నాకు మీ అడ్రెస్ ఏం పనిలేదు ఇంకిప్పుడు. మీ పేరు ఒక్కటే తెలీదనుకోండి. మీరు తెలుసు. మీ పేరు ఒకటే తెలీదు నాకు. నేను మీ పేరు ఒకటి కనుక్కొని మీకు ఇస్తాను. ఎందుకంటే పేరనేది ఉంటేనే ఆర్డర్ వస్తుంది కాబట్టి దాని ఫార్మాలిటీ కోసం నేను తీసుకుంటే, ఇంకా మొబైల్ నంబర్ అంటారు. మొబైల్ నంబర్ నాదే నేనే ఇచ్చుకుంటాను. ఎందుకంటే ఇంక మీ అడ్రెస్ తెలుసు కాబట్టి నేను ఇస్తాను. మాక్సిమం ఇట్లా ఏవైతే ఇవి హ్యాకింగ్స్, ఆర్డర్ క్యూఆర్ కోడ్ ఆర్డర్‌వి జరుగుతాయి. ఇవన్నీ వన్స్ ఒకసారి డెలివరీ బాయ్స్‌గా పనిచేసిన వాళ్ళే చేస్తారనమాట. అలా అని అందరు డెలివరీ బాయ్స్ అట్లా చేస్తారని మనం అనేయట్లేదు.
హ్మ్.
కొంతమంది ఎవరైతే మనీకి ఆశపడే వాళ్ళు ఉంటారో వాళ్ళు చేస్తారు.
అంటే వాళ్ళకంటే లిటిగేషన్ ఏమన్నా, అంటే బేసిక్‌గా అది చిన్న బ్రీఫో లేకపోతే ఏదన్నా తెలిసుంటదా వాళ్ళకి? అంటే దీంట్లో ఎట్లా వర్క్ అవుతుంది?
తెలిసి ఉంటదా అంటే తెలిసి ఉంటదనే నేను అనుకుంటాను. Because ఎందుకంటే మనకి ఈగా డెలివరీ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఒక క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వాళ్ళకి మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ వస్తాయి. మా మెయిన్ థింగ్ నేను ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే అందరికీ మనం ఏవైనా ఆర్డర్ కవర్స్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత పార్సెల్ అయిపోయిన తర్వాత కవర్‌ని డైరెక్ట్ బయట పడేస్తుంటాం. ఆ కవర్ చాలా డేంజర్ అది. ఎందుకంటే పొరపాటున ఎప్పుడైనా ఎవరైనా ఒక హ్యాకర్‌కి గాని ఆ కవర్ దొరికిందో వాడు స్కాన్ చేస్తే అందులో ఉన్న మన ఫోన్ నంబర్, డీటెయిల్స్ ఎవ్రీథింగ్ వచ్చేస్తాయి.
హ్మ్.
ఒక బార్‌కోడ్ అనేది అంత డేంజర్ అనమాట. సో, అందుకనే నేనేం చెప్తానంటే ఎప్పుడైనా మీరు ఏవైనా మేజర్ ఇప్పుడు ఆర్డర్‌వి చిన్న చిన్న ఆర్డర్స్ అయితే ఓకే. ఏవైనా పెద్ద పెద్ద ఆర్డర్స్ పెట్టుకునేటివి ఏమైనా అమౌంట్ అట్లా రిలేటెడ్‌వి ఉంటే మీరు వెంటనే దాన్ని బర్న్ అన్నా చేయాలి. లేకపోతే చించన్నా వేయాలి. ఇంకా మీరు క్రెడిట్ కార్డ్ బిల్స్ ఆటోపేడ్‌వి పెట్టేసుకోంటే అందులో మీ పిన్ క్రెడిట్ కార్డ్ పిన్‌తో సహా సేవ్ అయ్యి ఉంటది క్యూఆర్ కోడ్‌లో.
ఆటో పేలో.
ఆ! ఆటో పేలో. అది గూడా మీకు హ్యాకర్‌కి చిక్కి ఈజీగా చేస్తుంది.
ఇప్పుడు ఇది అంటే ఈ ఈ ఈ మధ్య కాలంలో ప్రతీదీ కూడా ఆటో పే వస్తుంది.
అవును.
మనం ఒక రెంట్ ఒక ఫోన్‌పేలో నేను డైలీ ప్రతి మంత్ నేను రెంట్ పే చేస్తా ఒక సో అండ్ సో పర్సన్‌కి.
ఆ 2 ఆప్షన్ తెచ్చారు.
అది ఏమడుగుతుందంటే మీరు నెక్స్ట్ టైమ్ మళ్ళీ నెక్స్ట్ ఇదే డేట్‌కి మీరు పే చేయాలనుకుంటే ఈ ఆప్షన్ వెత్తండి అని ఆటో పే అని వస్తుంది కదా!
అవును.
బేసిక్ ఇది ఫోన్‌పే అనేది మనం సెక్యూర్ అనుకుంటాం కదా!
సెక్యూర్.
కానీ మరి ఇది సెక్యూర్ అని ఆటో పే పెట్టుకుంటే?
ఆటో పే వరకైతే సెక్యూరే. బట్ ఎంతవరకు సెక్యూర్ అంటే మీరు ట్రస్టెడ్ డివైసెస్ వరకు పెట్టుకునేంత వరకైతే సేఫ్. లేకపోతే మీరు ఎక్కడో ఏదో ఒక వెబ్‌సైట్ నుంచి తెచ్చి ఏదో ఒక యాప్‌కి లింక్ చేసినారంటే అది అన్‌సేఫ్ అవుతుంది.